పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఐదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ నగునూరి సుమలత నిరసన తెలిపారు. ఇంటింటికి వెళ్లి చెత్త సేకరించారు సుమలత. నెల రోజులుగా మున్సిపల్ సిబ్బంది డివిజన్లో చెత్త సేకరణ చేపట్టకపోవడంతో స్వయంగా సుమలత చెత్త సేకరించారు. అధికారులు స్పందించకపోవడం వల్లే తాను నిరసనగా చెత్త తీసుకుంటున్నట్లు తెలిపారు సుమలత.
చెత్త బండి రాక మాకు వన్ మంత్ అవుతుందండి. అసలు రెగ్యులర్గా రావట్లేదు. Weekly once. బయట వేస్తేనేమో పిల్లలు, దోమలు, ఈగలు చాలా కష్టమవుతుందండి. ఇంటి చుట్టుపక్కల వేయాలంటే కూడా ఇబ్బందే కదా. ఇప్పుడు ఈరోజు మాజీ కౌన్సిలర్ సుమలత గారు వచ్చిండ్రు, దానివల్ల నన్న మీకు ఏ రకంగానన్నా కొంచెం చర్య తీసుకోవాలని తెలియజేస్తున్నాం అండి. దయచేసి చెత్త గురించి మాత్రం తప్పకుండా మీరు చర్య తీసుకొని మాకు రెగ్యులర్గా వచ్చేటట్టు చేయండి. చాలా ఇబ్బంది అవుతుంది.
చెత్త ఇష్టం ఉన్న దగ్గర పడేస్తున్నారు. డైలీ నైట్ మాత్రం చెత్త పడేస్తున్నారు. మా ఇంటి చుట్టూ అయితే చెత్త ఖచ్చితంగా ఉంటుంది. నేను మాత్రం ఇంకొకసారి చూసి వీడియో వీడియో తీసి మాత్రం కార్పొరేటర్ వాళ్ళకు పంపిస్తాను. మాకు లైట్లు రావడం లేదు, వన్ వీక్ అవుతుంది. బాగా చీకటి ఉంటుంది. నిన్న స్నేక్స్ కూడా వచ్చినాయి, రెండు స్నేక్స్ వచ్చినాయి పెద్దవి. పిల్లలతో బాగా ఇబ్బంది అవుతుంది మాకు. బయట నిలబడదామన్నా కానీ భయం.